తెలంగాణ ముఖ్యమంత్రి రైతు రుణమాఫీ విషయంలో మరో గుడ్ న్యూస్ చెప్పారండి. రెండవ విడత రుణమాఫీ ఈ రోజే మధ్యాహ్నం 12 గంటలకు అసెంబ్లీ ఆవరణలో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. ఇక అసలు విషయం లేక వెళ్తే రైతులకు గుడ్ న్యూస్, నేడే రెండవ విడత రుణమాఫీ విడుదల, 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్ష రూపాయల వరకు మాఫీ అని చెప్తున్నారు. తెలంగాణ రైతులకి రెండవసారి గుడ్ న్యూస్ చెప్పనున్న ప్రభుత్వం నేడు రేపు రెండవ విడత రుణమాఫీ ప్రారంభించింది. 1.5 లక్షల రూపాయల వరకు మాఫీని అసెంబ్లీ ఆవరణలో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరు కానున్నారండి. రెండో విడతలో సుమారు 7 లక్షల మంది రైతులకు దాదాపు 7,000 కోట్ల రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం రెడీగా ఉంది. 3 విడతల్లో రుణమాఫీ పూర్తి చేసేందుకు ప్రభుత్వం మౌలికంగా చేసిన విషయం తెలిసిందే. ఈ నెల 19న మొదటి విడత ప్రారంభించింది. మొదటి విడతలో సుమారు 10 లక్షల కుటుంబాలకు పైచిలకు 11.5 లక్షల ఖాతాల్లో 6,000 కోట్లు జమ కానున్నాయి. ఆధార్ నెంబర్, ఇతర వివరాలు సరిగ్గా లేకపోవడం వంటి కారణాలతో 17,000 మందికి రుణమాఫీ డబ్బులు జమ కాలేదు. మూడో విడతలో 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఆగస్టు 15వ తేదీలోగా ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక లోక్సభ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల లోపు పంట రుణాలని మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కల్వకుర్తి సభలో తెలిపారు. హరీష్ రావు ఆగస్టు లోపు రుణమాఫీ చేయాలన్న సవాల్ను స్వీకరించి మాఫీ చేస్తున్నట్టు తెలిపారు. మొదటి విడతగా రైతుల ఖాతాల్లో 6,093 కోట్లను జమ చేయనున్నారు. రెండో విడతలో 1.5 లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని తెలిపారు. అంటే ఇవాళ అసెంబ్లీ ఆవరణలో 1.5 లక్షల రుణాలు ఉన్నటువంటి మాఫీ అయిపోతాయని దీని అర్థం అండి. మూడో విడతలో 2 లక్షల వరకు రుణమాఫీ చేసి 3 విడతల్లో 31,000 కోట్ల రైతుల ఖాతాలో జమ చేస్తామన్నారు. కేవలం పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. కాబట్టి ఈ విషయంలో రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.